ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair Bulls market. రెండు Nallabatta kodelu. ఎన్ని పళ్ళు వేసేటవి? రెండు నాలుగు నాలుగా. ఎంత ఉంటాయి రేటు వీటికి? 1.25 అడుగుతుండ్రు. ఎవరన్నా ఎంత అడుగుతుండ్రు? 1,05,000. నువ్వు ఇచ్చే రేటు ఏముంది? 1.15 అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు? అంజప్ప. నీ ఊరేది? పెద్ద పస్లో, మండల్ దౌలతాబాద్, వికారాబాద్ జిల్లా, కొడంగల తాలూకు. చెప్పు నెంబర్ చెప్పు. 6305898031. సేల్ కాకుంటే ఈ పెద్ద పస్లో అంట, దౌలతాబాద్ మండల్, వికారాబాద్ జిల్లా నుంచి వచ్చాడు. సేల్ కాకుంటే రెండు ఆరు ఆరునా నాలుగు. సేల్ కాకుంటే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.